Hi friends, welcome back to my channel Naren vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు అనుకుంటా. నేను కూడా మస్తున్నా. నా కెమెరా కళ్ళతోటి మీకు నయనానందం కలిగించడమే నా NareN VLOGS. నేను మీ నరేంద్ర కంది. ఈ వీడియోలో మీకు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగాన్ని, మా జర్నీ ఎలా సాగింది, త్రయంబకేశ్వర్లో జ్యోతిర్లింగ దర్శనము డైరెక్ట్ దర్శనం చూపించాను. ఇది షిరిడి నుంచి ఒక నూట ఇరవై కిలోమీటర్, సుమారుగా నూట ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మా జర్నీ ఎలా సాగింది అనేది డీటెయిల్డ్గా, టెంపుల్ దగ్గర ఎలా ఉంది పబ్లిక్, టికెట్ దర్శనం ఎలా ఉంటుంది అనేది ఫుల్ వీడియో వ్లాగ్ అయితే చూపించబోతున్నాను. జర్ర ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక్క లైక్ కొట్టడం మాత్రం మర్చిపోదు. ఒక్క లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చితే ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. మేము షిరిడి నుంచి బయలుదేరినప్పటి నుంచి మొత్తం దారి అంతా వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. చూడండి, షిరిడికి వస్తే మాత్రము తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ జ్యోతిర్లింగాన్ని అయితే దర్శనం చేసుకోండి. ఆల్మోస్ట్ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే టైం పడుతుంది, two and half three hours. ఇక్కడ మామూలుగా వెహికల్స్లలో మనకు షిరిడి నుంచి ప్యాకేజ్ లెక్క కూడా తీసుకెళ్తుంటారు. Per person three hundred charge చేస్తారు. వాళ్ళ వెహికల్లోనే మార్నింగ్ తీసుకెళ్ళి ఈవినింగ్ ఫైవ్ సిక్స్ వరకు ఇక్కడ మళ్ళీ షిరిడిలో డ్రాప్ చేస్తారు. త్రీ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారు. అక్కడ లోకల్లో నాసిక్లో ఉన్న పంచవటి ఇట్లాంటి కొన్ని టెంపుల్స్ అయితే కవర్ చేస్తారు. అదే మనం ఓన్ వెహికల్లో వెళ్ళాలనుకుంటే మాత్రం క్యాబ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఆల్మోస్ట్ ఒక ఫోర్ నుంచి ఫైవ్ థౌసండ్ అయితే ఛార్జ్ చేస్తారు. మేమైతే మార్నింగ్ మార్నింగే ఒక క్యాబ్ అయితే మాట్లాడుకొని షిరిడి నుంచి అయితే బయలుదేరాము. ఆల్మోస్ట్ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే టైం అయితే మనకు పట్టింది. మధ్యలో ఒక హోటల్ దగ్గర అయితే బ్రేక్ఫాస్ట్ చేసాము. అదే హోటల్ ఇది. మన దగ్గర మన తెలంగాణలో దొరికినట్టు ఫుడ్ మాత్రము మన రాష్ట్రం దాటిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కానీ, కర్ణాటక, మహారాష్ట్ర ఎక్కడికి వెళ్ళినా కానీ మనలాగా ఫుడ్ మాత్రము దొరకదు ఫ్రెండ్స్. మన మామూలుగానే ఉండే. గోదావరి నది ఎక్కడ పుట్టింది, గోదావరి నది యొక్క జన్మస్థానం అని అంటే మాత్రము ఈ త్రయంబకేశ్వర్ అనే చెప్తుంటారు. ఈ త్రయంబకేశ్వర్ వచ్చేసి నాసిక్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ త్రయంబకేశ్వర్లో బ్రహ్మగిరి పర్వతాలలో కొన్ని వందల అడుగుల ఎత్తులో ఆ గోదావరి జన్మస్థానం అయితే ఉంటుంది. చాలాసార్లు ఈ త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగ దర్శనం అయితే చేసుకున్నాను. కానీ ఈసారి ఏంటంటే ఇంత హెవీ రష్ ఎప్పుడు చూడలేదు. ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఆ దర్శనానికి క్యూ లైన్లో నిలబడ్డాను. అది కాకుండా డైరెక్ట్ ఆ మహాశివుడిని డైరెక్ట్ దర్శనం చూపించాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక్క లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. వీకెండ్ టైంలో వచ్చాము టెంపుల్కి. అది కాకుండా వర్షం కూడా పడుతుంది. వీకెండ్ టైంలో హెవీ రష్ అవుతుంది కాబట్టి ఆ డ్రైవర్ వచ్చేసి మమ్మల్ని బ్యాక్ సైడ్ నుంచి వేరే రూట్లో టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోయాడు. అక్కడ కార్ అయితే పార్క్ చేసేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము.
చూడండి హెవీగా ఎంత హెవీగా వర్షం పడుతుందో. కార్లు అయితే ఇక్కడ నుంచే పార్క్ చేశారు. ఇది బ్యాక్ సైడ్ రూట్ అనమాట. హెవీగా వర్షం పడడం వల్ల మేము కూడా అక్కడ రెయిన్ కోట్స్ అనేటివి కొనుక్కొని క్యూ లైన్లో అయితే నిలబడ్డాము. క్యూ లైన్ అనేది ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి క్యూ లైన్ ఉంది. ఈ క్యూ లైన్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి టికెట్ అనమాట. మామూలు దర్శనానికి దర్శనానికి క్యూ లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఈ క్యూ లైన్లో వెళ్తేనే మాకు ఆల్మోస్ట్ ఒక ఫోర్ అవర్స్ దర్శనానికి ఆ క్యూ లైన్లోనే టైం అయితే పట్టింది మాకు. అక్కడ మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అది ఆ టెంపుల్ యొక్క ఉత్తర ద్వారం అన్నమాట. టెంపుల్కి నాలుగు ద్వారాలు ఉంటాయి, అది ఉత్తర ద్వారం. ఈ టెంపుల్ వచ్చేసి శివాజీ కాలంలో మాత్రము చాలా డెవలప్ అయిందని చెప్తుంటారు. అందుకే ఇక్కడ శివాజీ మహారాజు విగ్రహం అయితే ఉంది చూడండి. మీకు అక్కడ కొండలు కనిపిస్తున్నాయి కదా, అదే బ్రహ్మగిరి పర్వతాలు అనమాట. ఆ బ్రహ్మగిరి పర్వతాల నుంచే మనకు గోదావరి నది అనేది పుట్టిందనేది మనకి ఇక్కడ ప్రత్యక్షంగా తెలుస్తుంది. ఈ క్యూ లైన్లో వెళ్తే మనకు టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అనేది మనకు ఆ క్యూ లైన్లో ఇస్తారు. అక్కడ నుంచి మనము అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, మళ్ళీ ఆ ఉత్తర ద్వారం దగ్గరకు వచ్చి అక్కడ నుంచి టెంపుల్లోకి ఎంటర్ అవుతాం అనమాట. వీకెండ్లో వచ్చాం కాబట్టి ఇంత పబ్లిక్, ఇంత క్యూ లైన్ రష్ అయితే ఉన్నారు. నార్మల్ డేస్లో ఇంత ఉండదు. టూ హండ్రెడ్ టికెట్ లైన్ చాలా తొందరగా దర్శనం అయితే వన్ అవర్ లోపలనే అయిపోతుంది. కాకపోతే ఈ వీకెండ్లో వచ్చాం కాబట్టి ఒక ఫోర్ అవర్స్ టైం అయితే పట్టింది. ఇక్కడ ఈ క్యూ లైన్లో లోపలికి వెళ్తున్నాము. ఈ క్యూ లైన్లో స్క్రీన్స్ కూడా పెట్టారు. లోపల డైరెక్ట్గా దర్శనాన్ని ఆ టీవీలలో మాకు చూపించడానికి ఇక్కడ పెట్టారు. ఈ క్యూ లైన్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకు అక్కడ సర్వదర్శనాన్ని కూడా ముందర అక్కడ పక్కన కనిపిస్తున్నారు కదా, అది సర్వదర్శనానికి అనమాట. వాళ్ళకైతే ఇంకా చాలా ఎక్కువ టైం పట్టింది. మాకే ఇక్కడ క్యూ లైన్లో లోపలికి ఎంటర్ కావడానికి ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయితే దర్శనానికి అయితే టోటల్ కంప్లీట్గా టైం పట్టింది.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఆల్మోస్ట్ టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి ఆ ముందర కనిపిస్తుంది కదా, అదే ticket counter. Two hundred rupees per person అయితే ఛార్జ్ చేశారు. అక్కడ టికెట్ తీసుకున్నాక ఇక్కడ మెయిన్గా మళ్ళీ లోపల నుంచి ఒక సైడ్ నుంచి ఈ టెంపుల్లోకి ఎంటర్ అవుతాం అనమాట. లోపల కూడా క్యూ లైన్ ఉంటుంది చూడండి. ఇది టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ దర్శనం అనమాట.
త్రయంబకేశ్వరుడు అనగా పరమశివుడు. అంబకం అంటే నేత్రమని అర్థం. మూడు నేత్రాలు గల దేవుడు త్రయంబకుడు ఫ్రెండ్స్. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనే మూడు తేజస్సులు మూడు నేత్రాలుగా వెలిసిన దేవుడు అని అర్థం. పాలభాగంలోని మూడవ నేత్రమే అగ్నినేత్రం. ఈ అగ్నినేత్రంతోనే మన్మధుణ్ణి శివుడు భస్మం చేశాడని చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. స్వర్గం, ఆకాశం, భూమి అనే మూడు స్థానాలకు సంరక్షకుడైన తండ్రి శివుడు అని అందుకే త్రయంబక శబ్దాన్ని వివరిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ స్క్రీన్స్ పెట్టారు కదా చూడండి, ఆ గర్భగుడిలో ఆ మహాదేవుడు ఈ విధంగా మనకు దర్శనమిస్తాడు. హరహర మహాదేవ శంభో శంకర. ఈ త్రయంబకేశ్వర ఆలయాన్ని పదిహేడు వందల ముప్పైలో ఛత్రపతి శివాజీ సైన్యాధిపతి అయిన బాజీరావు పీష్వా నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎక్కువ భాగం ఈ దేవాలయ నిర్మాణానికి నల్ల శానపు రాయిని ఉపయోగించారంట. ఈ ఆలయం వచ్చేసి హేమంత్ పంతి శైలిలో చెందిన నిర్మాణం ఉంటుందని చెప్తుంటారు. లోపల వైపు చతురస్రాకారంగాను, టెంపుల్ బయటి వైపు మాత్రం నక్షత్రాకారంగాను ఉంటుంది ఫ్రెండ్స్. సాధారణంగా శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు. కానీ ఇక్కడ మాత్రం నందీశ్వరునికి ఒక ప్రత్యేకమైన మందిరమే ఉంటుంది ఫ్రెండ్స్. మొదటగా నందీశ్వరుని దర్శించుకున్న తర్వాతనే అనంతరము ఆ దేవదేవుని దర్శించుకోవడానికి క్యూ లైన్లో వెళ్తుంటాం మనము. గర్భగుడికి బయట వైపుగా నాలుగు ద్వారాలతో మంటపం ఉంటుంది. గర్భగుడి లోపల శివుడు వచ్చేసి భూమికి కొంత లోపల భాగంలో దిగువగా ఉంటాడు ఫ్రెండ్స్. దాని నుండి నిరంతరం నీటి ఊట ఊరుతూ ఉంటుందని చెప్పేసి అది దేవాలయం ప్రక్కన ఉన్న కుశావర్త తీర్థంగా మారిందని చెప్పేసి, కుశావర్త తీర్థం అనేది కుశ అంటే దర్భ, వర్తనం అంటే తీర్థం అని అర్థం ఫ్రెండ్స్.
ఈ
దీనిలో స్నానం చేయడం వల్ల సర్వ పాపాలు సర్వ రోగాలు పోతాయని చెప్పి భక్తుల విశ్వాసం. గౌతముడు శివుని మెప్పించి గంగను తీసుకొచ్చే ప్రారంభంలో తన చేతినున్న దర్భతో గౌతమి చుట్టూ తిప్పాడంట. అలా తిప్పిన ఆ ఆవర్తమైన చోట బ్రహ్మగిరి నుండి గంగ నేలకు దిగి గోదావరిగా ప్రవహించిందంట ఫ్రెండ్స్. ఈ విధంగా పురాణాల ప్రకారం గోదావరి పుట్టుక అనేది ఇక్కడే జరిగిందని చెప్తుంటారు. సోమనాథ్ జ్యోతిర్లింగము, మహాకాళేశ్వర జ్యోతిర్లింగం తర్వాత అంతటి విశిష్టత కలిగిన జ్యోతిర్లింగం వచ్చేసి ఈ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం ఫ్రెండ్స్. ఇది స్వయంభూగా వెలిసింది. గర్భగుడి లోపల మూడు లింగాలు కలిపి ఒకే స్థానంలో అంటే ఒకే పానవట్టంలో ఉంటాయి. మూడు లింగాలను కూడా త్రిమూర్తులకు ప్రతీకలుగా భావిస్తుంటారు ఫ్రెండ్స్. ఈ జ్యోతిర్లింగం పానవట్టం లోపల నుంచి ఎప్పుడూ జలం ప్రవహిస్తూనే ఉంటుంది. అది ఎక్కడి నుంచి వస్తుందనేది ఇప్పటికీ అంతుచిక్కని విషయంగానే ఉండిపోయింది ఫ్రెండ్స్. ఆ జలం నిత్యం శివలింగాన్ని అభిషేకం చేస్తుంది. అయితే గర్భగుడిలోకి అందరికీ అనుమతి లేకపోవడంతో ఐదు మీటర్ల దూరంలో నుంచే స్వామివారి దర్శనం మాత్రం కల్పిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ గర్భాలయంలోకి ఎంటర్ కాగానే చాలామంది పంతులు అయితే కనిపిస్తారు. ఇక్కడ కూర్చోబెట్టి శాంతి పూజలు అయితే జరిపిస్తూ ఉంటారు చూడండి. ఆ గర్భగుడిలోకి ఎంటర్ అవ్వగానే ఆ బాడీలో తెలియని ఒక వైబ్రేషన్స్ అన్నమాట. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. నా వ్యూవర్స్కి, నా యూట్యూబ్ ఫ్యామిలీకి ఆ దేవదేవుని, ఆ మహాదేవుని డైరెక్ట్ దర్శనం చూపించాలని చెప్పేసి ఈ చాలా కష్టంగా తీశాను ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. శంభో శంకర.
చూశారు కదా ఆ దేవదేవుని, ఆ మహాదేవుని డైరెక్ట్ దర్శనాన్ని. చూడండి ఎంత అత్యద్భుతమైన అతి పురాతనమైన టెంపుల్ ఇది. ఇక్కడికి వస్తే ఎక్కడో పాతకాలంలోకి వచ్చినట్టు అనిపిస్తుంది. షిరిడీకి వస్తే మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ జ్యోతిర్లింగ దర్శనం అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ త్రయంబకేశ్వర్కి వస్తే మాత్రము ఆ కుషావర్త తీర్థంతో పాటు ఆ బ్రహ్మగిరి పర్వతాలలో గోదావరి జన్మస్థానం అయితే ఉంటుంది. అది అక్కడికి వెహికల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ త్రయంబకేశ్వర్ వస్తే ఈ మహాదేవుని జ్యోతిర్లింగం దర్శనంతో పాటు కుషావర్త తీర్థ, దాంతోపాటు ఆ బ్రహ్మగిరి పర్వతాల్లో గోదావరి నది ఆ జన్మస్థానాన్ని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే జర్రా ఒక లైక్ కొట్టి మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Naren vlogs. Thank you friends, thank you for watching.